Hi viewers, welcome to Mega nine T V Boxoffice. Super star Rajinikanth వరుస ఫ్లాప్లతో సక్సెస్ కోసం తపిస్తున్న టైంలో వచ్చిన మూవీ జైలర్. నెల్సన్ దిలీప్ కుమార్ ఈ మూవీ డైరెక్టర్. రజనీని ఫ్యాన్స్ ఎలా చూడాలి అనుకుంటున్నారో అలా చూపించాడు నెల్సన్. అందుకనే జైలర్ మూవీ అంత బాగా కనెక్ట్ అయింది. తమిళ్లోనే కాదు, తెలుగులో కూడా జైలర్ మూవీ సూపర్ హిట్ అయింది. దీంతో Jailer two పై అటు అభిమానుల్లోనూ ఇటు ఇండస్ట్రీలోనూ అంచనాలు భారీగా ఉన్నాయి. Jailer టూలో నందమూరి BalaKrishna నటించనున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. ఇప్పుడు NTR పేరు ప్రచారంలోకి వచ్చింది. ఇంతకీ Jailer టూలో నటించేది ఎవరు? బాలయ్య, ఎన్టీఆరా? జైలర్ పార్ట్ వన్లో మలయాళ స్టార్ మోహన్ లాల్, కన్నడ స్టార్ శివరాజ్ కుమార్ గెస్ట్ రోల్స్ లో కనిపించారు. అయితే తెలుగు నుంచి మాత్రం ఏ హీరో నటించలేదు. ఈ మూవీ డైరెక్టర్ నెల్సన్ దిలీప్ కుమార్ బాలయ్యతో ఓ క్యారెక్టర్ చేయించాలి అనుకున్నారట. కానీ అడిగితే చేస్తారో చేయరో అనే ఉద్దేశంతో కాంటాక్ట్ చేయలేదట. Jailer టూలో మాత్రం బాలయ్యతో ఓ క్యారెక్టర్ చేయించాలి అనుకుంటున్నారని గత కొన్ని రోజులుగా ప్రచారం జరుగుతోంది. RajiniKanth, బాలయ్య వీరిద్దరి మధ్య మంచి అనుబంధం ఉంది. అందుచేత రజనీ మూవీలో నటించేందుకు బాలయ్య నో చెప్పరని, Jailer టూలో బాలయ్య నటించడం పక్కా అని టాక్ వినిపిస్తోంది. అయితే కొత్తగా Jailer టూలో NTR అంటూ ఓ వార్త వైరల్ అవుతోంది. ఎందుకంటే NTR నెల్సన్ సినిమా చేయాలి అనుకుంటున్నారు. గత కొన్ని రోజులుగా ఇద్దరు టచ్ లో ఉన్నారు. ఈ కాంబోలో మూవీని సితారా ఎంటర్టైన్మెంట్స్ సంస్థ నిర్మించేందుకు ప్లాన్ చేస్తోంది. రెండు వేల ఇరవై ఆరులో ఈ మూవీని సెట్స్ పైకి తీసుకురావాలి అనేది ప్లాన్. అయితే Jailer టూలో నందమూరి హీరో నటించడం అనేది కన్ఫర్మ్. కాకపోతే బాలయ్య నటిస్తారా, NTR నటిస్తారా అనేది తెలియాల్సి ఉంది. ఈ ఇద్దరిలో ఎవరు డేట్స్ అందుబాటులో ఉంటే వాళ్లతో గెస్ట్ రోల్ చేయించాలి అనేది నెల్సన్ ప్లాన్. మరి ఏం జరుగుతుందో చూడాలి.